నమస్తే, నేను శ్రీదేవి. రితం టాక్స్కి స్వాగతం. గత 4 రోజులుగా మోహన్ బాబు ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి. గందరగోళంగా ఉంది. వాళ్ళ కుటుంబ సభ్యులు కొట్టుకోవడం, తిట్టుకోవడంతో వీధిన పడ్డారు. దాన్ని కవర్ చేయడానికి వెళ్ళిన మీడియా సభ్యులపై మోహన్ బాబు బృందం దాడి చేసింది. ఆ విషయం మీద చర్చించడానికి తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ అధ్యక్షులు కప్పర ప్రసాద్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే ప్రసాద్ గారు.
నమస్కారం అండి.
అసలు మోహన్ బాబు ఇంట్లో గొడవ ఏమిటండి?
మోహన్ బాబు ఇంట్లో గొడవ పెద్దది సమాజానికి సంబంధించింది కాదు, దేశానికి సంబంధించింది కాదు, మన ఎవరికి సంబంధించినటువంటి అంశం కాదు. వాళ్ళ కుటుంబ సమస్య, ఇద్దరు తండ్రి కొడుకుల మధ్యన జరుగుతున్నటువంటి ఓ ఘర్షణ, ఆస్తుల పంపకాలు, సంపాదించినటువంటి డబ్బును ఏ రకంగా ఎవరికి పంచాలనే విషయంలో జరుగుతున్నటువంటి ఓ చిన్న గొడవ. దాన్ని పెద్దగా మనం ఇదేదో సమాజానికి సంబంధించిన అంశం లాగా ఇవాళ మీడియా అంతా కూడా దాన్ని చూపిస్తా ఉంది. మోహన్ బాబు ఇంట్లో పరస్పరము తండ్రి కొడుకుల మధ్యన చాలా అన్ని కుటుంబాలలో జరుగుతున్నట్టుగా జరుగుతున్నటువంటి ఒక సహజమైన చిన్న కుటుంబ సమస్య.
మోహన్ బాబు దాని మీద మోహన్ బాబు గారి వాదన ఏమిటి, వాళ్ళ అబ్బాయి వాదన ఏమిటి?
అంటే అందులో ఏముందండి, మోహన్ బాబు గారి వాదన స్పష్టంగా ఇది నా స్వరార్జితము, నేను సంపాదించుకుంది, నేను సంపాదించుకున్న వాటిలలో నా ఇష్టం ఉన్నట్టుగా ఇస్తానని చెప్పి. అవును, ఇద్దరు కొడుకుల్లో ఒకరికి ఎక్కువ ఇస్తున్నాడు, ఒకరికి తక్కువ ఇస్తున్నాడు, లేకపోతే బిడ్డకి ఇస్తున్నాడు, ఏదో ఈ రకమైనటువంటి ఒక గొడవ. అందులో మోహన్ బాబు సొంతంగా సంపాదించుకున్నటువంటి ఆస్తి కాబట్టి, ఆయన కష్టార్జితం కాబట్టి దాని మీద ఆయనకు హక్కు ఉంటుంది పూర్తిగా. ఎవరికి ఎంత ఇచ్చుకోవాలి, ఇచ్చుకోవద్దా, లేకపోతే సమాజానికి దానం చేయాలా, లేకపోతే దాని మీద ఏ రకమైనటువంటి ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా కూడా ఆయన ఇష్టం అది. అదే మా కష్టం ఇతరులు అంటే పూర్వం వచ్చినటువంటి ఆస్తి అయితే వాటి మీద కొడుకులకు కూడా ఒక రకమైనటువంటి హక్కు ఉంటది. కానీ స్వతహాగా ఆయన సంపాదించుకున్నటువంటి ఆస్తి కాబట్టి దానిపైన ఆయనకే హక్కు ఉంటది, ఆయన ఇష్టం ఉన్న వాళ్ళకి ఇచ్చుకోవచ్చు. కాకపోతే అక్కడ ఒకటి మనం న్యాయం ధర్మం అని చెప్తాం కదా, ధర్మపరంగా న్యాయపరంగా అయితే ఆయన ఇష్టం, ఆయన ఎవరికైనా ఇచ్చుకోవచ్చు. కానీ ధర్మపరంగా అంటే ఏం చేసుకుంటాం, ఇద్దరు కొడుకులు కాబట్టి సమానంగా ఇవ్వాలని ఒక అంటారు అందరు. కానీ ఇక్కడ నాకు సమానంగా రావట్లేదు, దీనికి సంబంధించిన ఆస్తి అంతా కూడా వేరే కొడుకు ఇస్తున్నాడు అనేటువంటి ఒక చిన్న గొడవనే అది. ప్రతి కుటుంబంలో జరిగేటువంటి ఒక చిన్న గొడవ. సెలబ్రిటీ కాబట్టి ఆస్తుల పంపకాల్లో డబ్బు ఎక్కువగా ఉంది కాబట్టి పెద్ద ఎత్తున బయటకు వస్తుంది. మీడియా కూడా సెలబ్రిటీ కాబట్టి చూపించాల్సి వస్తుంది, అంతే తప్ప మరే విషయం కాదండి.
దాన్ని కవర్ చేయడానికి వెళ్ళిన మీడియా వాళ్ళ మీద మోహన్ బాబు వాళ్ళ గ్రూప్ దాడి చేశారు కదండి, దాని గురించి మీరు ఏమంటారు?
మోహన్ బాబు గారే దాడి చేశారు. దుందుడుకు స్వభావము మోహన్ బాబు గారికి మొదటి నుంచి ఉంది, ఇప్పుడే కాదు. గతంలో కూడా మీడియా మీద అనేక రకాలైనటువంటి అవాకులు చవాకులు పేలాడు. ఈ రోజు కూడా దాడి చేశాడు. మా మీడియాను అంటే కొట్టడానికి పోయినాడు, వాళ్ళ బౌన్సర్లు కొట్టినారు, కొన్ని కెమెరాలు పగిలిపోయినాయి, ఇవన్నీ జరుగుతుంది. కానీ మీడియా కూడా ఒకసారి అర్థం చేసుకోవాలి. నేను ఒక మీడియా పర్సన్ గా చెప్తా ఉన్నా. కానీ ఇక్కడ ఏమాత్రం సమాజానికి సంబంధం లేనటువంటి అంశం, వాళ్ళిద్దరి మధ్యన జరుగుతున్నటువంటి ఒక అంతర్గత గొడవ, దీన్ని పెద్ద ఎత్తున కవర్ చేయడం కోసము మీడియా పోవడము, అత్యుత్సాహం ప్రదర్శించడము, వాళ్ళ ఇంట్లోకి చొరబడము, వాళ్ళ అంటే ఇది స్వవిషయాల్ని కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేయాలని చూడడం, ఇవన్నీ కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిణామమే. దాంట్లో అంటే దాడి చేయడానికి ఏ రకంగా తప్పుపడుతున్నామో, దాడి చేయడం, మోహన్ బాబు గారు దాడి చేయడం సరైనటువంటిది కాదు, దాన్ని తీవ్రంగా ఖండించాల్సినటువంటి విషయమే. ఆ లోపల మీడియా కూడా కొంత ఆత్మావలోకనం చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఇక్కడ ఏ అంశాన్ని కవర్ చేయడానికి పోయింది మనము, ఎందుకని చెప్పి అక్కడ అత్యుత్సాహం ప్రదర్శించాలా, దానివల్ల ఆ న్యూస్ వేయడం వల్ల ప్రజానీకానికి సమాజానికి మన ఉపయోగం ఉందా ఏంటనేది కూడా కొంత ఆలోచించాల్సినటువంటి అవసరం మీడియా కూడా ఉంది. అయితే ఈ ఉంది కాబట్టి మీడియాకి పోతుంటే ఖచ్చితంగా పోవాలి. ఎందుకంటే ఒక సెలబ్రిటీ కాబట్టి, 10 మందిలోకి వచ్చినావు కాబట్టి, 10 మందిలో జీవిస్తున్నావు కాబట్టి, నువ్వు ఒక గొప్ప నటుడివి కాబట్టి నీ ఇంట్లో జరిగేటువంటి ప్రతి విషయము పబ్లికే అయిపోతుంది. పబ్లిక్ ఖచ్చితంగా ఆ విషయాన్ని చూస్తారు కాబట్టి వేయాల్సినటువంటి అవసరం అనేది. కానీ కొంత అతి చేయటువంటి విషయంలో కొన్ని అభ్యంతరాలు నాకు కూడా ఉన్నాయి. కానీ మోహన్ బాబు దాడి చేయడం మాత్రం తీవ్రంగా నేను ఖండిస్తా ఉన్నా.
ఇంతకు ముందు కూడా మోహన్ బాబు గారు ఇలా దాడులు చేశారు అంటారు.
అవును, అదే చెప్పాను కదా, మోహన్ బాబు గారి దుందుడుకు స్వభావము. గతంలో కూడా మీడియా మీద దాడులు చేశారు. వాళ్ళకి సంబంధించినటువంటి ఒక సినిమా వివాదాస్పదమైతే ఆ సినిమా వివాదాస్పదమైనప్పుడు దాని విషయంలో మాట్లాడడానికి పోయినటువంటి మీడియా మీద, ఇతర వ్యక్తుల మీద కూడా ఆయన దాడులు చేశారు. ఆయన ఏం చేసినా చెల్లుతుంది అనేటువంటి ఒక స్వభావం మోహన్ బాబు గారికి ఉంది. అది సరైంది కాదు, దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మోహన్ బాబు చేసినటువంటి దాడి సరైంది కాదు. నిజంగా ఎవరైతే కెమెరామెన్ల కెమెరాలు పగిలిపోయినాయో, ఆయా ఛానళ్ళకి ఇబ్బంది కలిగిందో వాళ్ళందరికీ ఆయన వెంటనే క్షమాపణలు చెప్పాలా, నష్టపరిహారం కూడా అందించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా.
ఇలా సెలబ్రిటీలు మీడియా మీద దాడి చేయడం గురించి మీరేమంటారు? ఇంకా మీడియాకి ఎలాంటి రక్షణ అవసరం ముందు?
అంటే ముందు మీడియాకి రక్షణ అవసరమే, సెలబ్రిటీలు దాడి చేయడం కూడా సరికాదు. అయితే సెలబ్రిటీలు మనం చేస్తేనే సెలబ్రిటీ అవుతా ఉన్నారు వాళ్ళు. ఇవాళ మోహన్ బాబు గారు సెలబ్రిటీ అయినారు, మోహన్ బాబు గారు ఇంట్లో జరిగేటువంటి ప్రతి విషయాన్ని మనం ప్రజలకు చెప్పాలని చెప్పి అనుకుంటా ఉన్నాం. ఆ సందర్భంలో వాళ్ళ కొంత ఇబ్బంది జరుగుతూ ఉంది, దాడులు జరుగుతూ ఉన్నాయి. అయితే మీడియా మీద ఓ రెండు రకాల దాడులు ఉన్నాయి. ఒకటేమో మీడియా సెలబ్రిటీల గురించి రాసినప్పుడు లేదా అందులో కొంత నిజాలున్నా ఆ నిజాలు బయటికి పోయినాయని చెప్పి దాడులు చేసేటువంటి వారు ఉన్నారు. కొన్ని అబద్ధాలు రాస్తే అబద్ధాలు తట్టుకోలేక ఆ ఇబ్బందులకు గురై దాడులు చేసేటువంటి వారు ఉన్నారు. ఇందులో మీడియా కూడా కొంత ఆత్మావలోకనం చేసుకోవాలి. మనం ఏ రకమైనటువంటి వార్తల కవరేజ్కి వెళ్తా ఉన్నాం, దాన్ని ఏ రకంగా కవర్ చేస్తా ఉన్నాం, దానివల్ల సమాజానికి జరిగేటువంటి మేలేంటి. ఇప్పుడు ఉదాహరణకి రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి అంశాలు, ప్రజలకు సంబంధించినటువంటి అంశాలు, లేకపోతే కుంభకోణాలు, కుట్రలు, ప్రభుత్వ భూముల కబ్జా, ఇట్లాంటి అనేక రకాల పరిశోధనాత్మక వార్తలు రాయొచ్చు. ఆ సందర్భంలో మీడియా మీద దాడి జరిగితే దాన్ని తీవ్రంగా ఖండించాలా, దానిపైన చర్యలు తీసుకోవాలా, పోలీసు కేసులు పెట్టాలి. కానీ ఇలాంటి సందర్భంలో కొంత మనం సంయమనం పాటించాలి. ఎందుకంటే మనం ఎవరింటికి పోయినాం, వాళ్ళ పర్మిషన్ లేకుండా వాళ్ళ ఇంట్లోకి ఎందుకు పోయినాం, వాళ్ళ ఇంట్లో ఎందుకు జ్వరపడ్డాం, వాళ్ళు బయటికి నెట్టేసేదాకా ఎందుకు నెట్టించుకున్నాం, ఇవన్నీ కూడా మనం కూడా ఆత్మావలోకనం చేసుకోవాల్సిన అవసరం ఉంది కదా.
అవును.
దానివల్ల అంటే ప్రజలకు ఏ మేరకు నీకు ఉపయోగం వీటి విషయాలు అంటే మోహన్ బాబు విషయంలో మీరు గమనించాలి, మోహన్ బాబు దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తానే ఉన్నాను. అలాగే మీడియా కూడా ఇట్లాంటి సందర్భాలలో అతి చేయడం పనికిరాదనేటువంటి విషయం కూడా చెప్తా ఉన్నాను.
అవునవును.
సెలబ్రిటీల పర్సనల్ సంబంధించినటువంటి విషయాలలో మనం కొంత జాగ్రత్తగా ఉండాలా, ఏది అవసరమో వాటినే వాడుకునేటువంటి పరిస్థితి ఉండాలనేది నా ఉద్దేశం.
అవునండి, చాలా బాగా చెప్పారండి. Thanks అండి. నమస్తే.